138వ అంతర్జాతీయ కార్మిక దినోత్సవాన్ని పురస్కరించుకొని యూనియన్ సభ్యుల ఆహ్వానం మేరకు నరసన్నపేట పట్టణంలో గల జట్టు కలాసి union, Shri Kanakadurga Bhavani cycle two wheeler mechanic association union సభ్యుల ఆహ్వానం మేరకు విచ్చేసి మేడే జెండాను ఎగురవేసి కార్మికులకు శుభాకాంక్షలను తెలిపారు కూటమి అభ్యర్థి బగ్గు రమణమూర్తి. అనంతరం ఏర్పాటు చేసిన సభలో పాల్గొని మాట్లాడుతూ గతంలో తెలుగుదేశం పార్టీ యూనియన్ సభ్యులకు స్థలాలు కేటాయించి భవనాలు నిర్మించి కార్మికులకు అండగా ఉండడం జరిగిందని అన్నారు. ఈ సందర్భంగా టీడీపీకి ప్రవేశపెట్టిన మేనిఫెస్టోలో కార్మికులకు పెద్దపీట వేశారని పేర్కొన్నారు. కార్యక్రమంలో మాజీ డీసీసీబీ చైర్మన్ డోలా జగన్, మండల పార్టీ అధ్యక్షులు షిమ్మా చంద్రశేఖర్, మాజీ సర్పంచ్ గొద్దు చిట్టిబాబు, పట్టణ పార్టీ అధ్యక్షులు కింజారపు రామారావు, ఉపాధ్యక్షులు సాసుపల్లి కృష్ణబాబు, విద్యా వ్యవస్థ సంఘం అధ్యక్షులు బాల భూపాల్ నాయుడు, ఐఎన్టీయూసీ అధ్యక్షులు కింజారపు ముసలినాయుడు, నక్కా తవుడు, రాష్ట్ర ఎస్సీసెల్ కార్యదర్శి బేవర రాము తదితరులు పాల్గొన్నారు.
మీరు కొంచెం సైడ్ రా.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
Okay okay sir.